వివేకానందుడి మార్గం అందరికీ సాదా ఆచరణీయమని యువజన అవార్డు గ్రహీత సీనియర్ జర్నలిస్ట్ తిరునగరి శ్రీనివాస, ప్రముఖ విద్యావేత్త బండిరాజుల శంకర్ అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఆలేరు వివేకానంద కోడెల్లో వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసే అనంతరం స్థానిక శ్రీ రామకృష్ణ విద్యాలయంలో yadadri bhongir జిల్లా శ్రీ వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరంలో పాల్గొని వారు మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అన్న స్వామి వివేకానందుడి మాటలను గుర్తు చేశారు. రక్తదానం చేసి ప్రాణప్రాయంలో ఉన్న వారిని కాపాడడం వల్ల మన జీవితం సార్థకమవుతుందని యువకులు వివేకానందుడి మార్గంలో నడిచి జీవితం సార్థకం చేయాలని ఉద్బోధించారు.
నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద, వివేకానందన్ క్యా సందేశ్? సుగుణా సుందర్ భారత్.
వీడియో తీసాను ఫస్ట్.